కలప తడిస్తే త్వరగా పాడవుతుంది. తేమ వల్ల చెద పట్టవచ్చు, పగుళ్ళు కూడా రావచ్చు. అయితే కలపతోనే తయారయ్యే ఆలయాల్లోని ధ్వజస్తంభాలు మాత్రం వానకు తడిసినా, ఎండకు ఎండినా చాలా కాలం పాటు ఏమాత్రం చెక్కు చెదరవు. అందుకు కారణం దైవశక్తే అని చాలామంది నమ్ముతూ ఉంటారు. నిజానికి ధ్వజస్తంభం కోసం వాడే నారేప వృక్షం ప్రత్యేకత వల్లే అది సాధ్యమవుతుంది. మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాల్లోని అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా దొరికే ఈ కలప చాలా దృఢంగా ఉండటంతో ఉక్కుతో పోలుస్తారు. తక్కువ కొమ్మలతో నిటారుగా పెరిగే నారేప చెట్టు ప్రకృతి విపత్తును తట్టుకుంటుంది. తడిసినా ఎండినా పాడవదు. చెదలు పగుళ్ళు రావు. ఎన్నాళ్ళైనా చెక్కు చెదరదు. కాబట్టే ధ్వజస్తంభాల కోసం ఈ చెట్టును ఎంపిక చేస్తారు. వెదురు మాదిరే దీన్ని కూడా ఎక్కడకు తరలించాలన్నా అటవీశాఖ అధికారుల అనుమతి అవసరం.